కృష్ణ వ్యాఖ్యల్ని హిందూ జాగృతి వర్ధిల్లాలి. హిందూ హిందూ ఏకత, హిందూ ఏకత, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారిని కదిరే కృష్ణ అనే ఒక వ్యక్తి ఈరోజు పనికి మాలినవాడు, బావమరిది అనుకుంటూ చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. దీన్ని హైందవ ధర్మరక్షకుల తరపున అలాగే అనేక హిందూ ధార్మికుల తరపున పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన చెబుతున్న టీటీడీ కేవలం హిందూ భక్తుల వల్లనే అక్కడ టీటీడీకి నిధులు సమకూరుతున్నాయి. కాకపోతే టీటీడీ కేవలం భక్తులకే కాదు, బధిరులకి, కుష్టి రోగులకి, అలాగే అశ్విని ఆసుపత్రి ద్వారా ఎంతోమందికి ఆరోగ్య సేవలు అందిస్తూ సంగీత కళాశాల, ఆర్ట్స్ కళాశాల ఇలా అనేక మందికి విద్యాబోధన కూడా చేస్తుంది. అంత గొప్ప వ్యవస్థపై హిందువులు కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, అందున నల్లకోటు అంటే ప్రతి ఒక్కరూ ఒక గౌరవాన్ని సూచకంగా చూస్తారు. ఒక అడ్వకేట్ అయ్యుండి ఇంత దురదృష్టకరమైన వాతావరణం సృష్టించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ దీనిపైన యావత్ హిందూ హిందూ సమాజం ఒక్కటే పూర్తిగా ఖండించాలని, దానితో పాటు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఇలాంటి వ్యక్తుల వాళ్లకు ఉన్నటువంటి ఆ అడ్వకేట్ గిరిని, ఆ వకీల్ గిరిని కూడా క్యాన్సిల్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ త్వరలోనే మానవ హక్కుల సంఘాన్ని హెచ్ఆర్సీని కలిసి ఈ విషయం పైన కంప్లైంట్ కూడా చేయబోతున్నాం. దుష్ట సంహారుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని పవిత్రమైన చాతుర్మాస్య సమయంలో యావత్ హిందూ జాతి మనోభావాలు దెబ్బతినేట్టుగా, హిందువులు చేతగాని వాళ్ళు అన్నట్టుగా మమ్మలను వెక్కిరిస్తూ ఈరోజు వెంకటేశ్వర స్వామిని కామెంట్ చేస్తున్నారు. అయ్యా, ఈరోజు మనకి స్వాతంత్ర నాయకులు కానీ ఈరోజు భావజాల నాయకులు ఎవరు బ్రతికి లేరు. ఒక పదిహేను బస్తాల సిమెంట్ని, ఒక ఇరవై కిలోల కంకరని, ఒక పది పదిహేను ఇనుప రాడ్లను పెట్టి విగ్రహాన్ని తయారు చేస్తే దానికి భావజాలాన్ని ఆపాదించి మనం ఆ విగ్రహంలోనే మన భావజాలం ఉంది అని మనము విశ్వసించినప్పుడు తరతరాలుగా యుగ యుగాలుగా ఉన్నటువంటి ఆ కలియుగతమైన వెంకటేశ్వరం లోపల దైవత్వం లేదు అనడం మీ మూర్ఖత్వానికి పరాకాష్ఠాన్ని తెలియజేస్తూ దీన్ని ఖండించవలసిందిగా యావత్ హిందూ జాతికి పిలుపునిస్తూ ఈ కదిరే కృష్ణ అనే వ్యక్తి యొక్క దిష్టి బొమ్మలు యావత్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్ధం చేయడంతో పాటు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇలాంటి వ్యక్తులపైన ఫిర్యాదులు ఇవ్వాల్సిందిగా యావత్ హిందూ జాతికి పిలుపునిస్తున్నాం. భారత్ మాతాకి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.